శ్రీ గణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే పదిహేడవ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరి ఆలోచన శక్తి అనేది బాగా పెరగబోతూ ఉంది. తద్వారా వీరి ప్రాబ్లమ్స్ని వీరైతే సాల్వ్ చేసుకుంటారు. మేషరాశి వారికి ధనపరమైనటువంటి పనులు రేపటి రోజున పూర్తి అవుతాయి. మీకు ధనాన్ని సంపాదించేటటువంటి పనులు వేగవంతం అవుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి మంచి లీడర్షిప్ క్వాలిటీస్ బాగా పెరగబోతూ ఉన్నాయి. మీకు పట్టుదల బాగా పెరుగుతుంది. మీరు చేసే పనులు వేగవంతం అవుతాయి. సమయస్ఫూర్తితో మీరైతే వ్యవహరిస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి రేపటి రోజున పనులు చకచక పూర్తి అవుతాయి. ఖర్చులను మీరైతే తగ్గించుకుంటారు. మీరు ధనాన్ని బాగా పెంపొందించే మార్గాలను వెతుక్కుంటారు. ఇంట్లో అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి. ఇక రుణపరమైనటువంటి ప్రయత్నాలు అయితే రేపటి రోజున ముందుకు సాగుతాయి. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ పనులను రేపటి రోజున మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక మీ ఇంటికి సంబంధించిన వస్తువులని మీరైతే కొనుగోలు చేస్తారు. రేపటి రోజున నటీనటులకు, దర్శక నిర్మాతలకు నూతన అవకాశాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు ఉన్న మేషరాశి వారికి రేపటి రోజున మీ ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యాపార పరంగా కూడా మీరు చేసే పనులు వేగవంతం అవుతాయి. నూతన పెట్టుబడులు పెడతారు. ఇదివరకు ఏమైనా వ్యాపారంలో మీరు పెట్టుబడులు పెట్టి ఉంటే గనుక దాని నుండి ఇప్పుడు మీకు చక్కటి లాభాలను పొందే అవకాశం ఉంది. మీ ఆర్థిక స్థితిని ఇప్పుడైతే మార్చుకుంటారు. మీకు అంతా కూడా అనుకూలమైన సమయం నడుస్తూ ఉంది అనే చెప్పుకోవాలి. మీరు దేని గురించి అయినా ఇబ్బంది పడుతూ ఉంటే అది ఇప్పుడు తొలగిపోతుంది. మీ చుట్టూ స్నేహితుల నుండి శుభకార్య ఆహ్వానం కూడా పొందుతారు. రేపటి రోజున మేషరాశి విద్యార్థులకి చదువులలో ముందు ఉంటారు. కొత్త విషయాలపైన మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. నూతన పుస్తకాలు చదవడం పైన ఆసక్తి పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. వ్యాపార పనులు కూడా ముందుకు సాగుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా కూడా అభివృద్ధిని సాధిస్తారు. మీ ఆశయాలకు చేరువగా ఉన్నారు. ఉద్యోగులకు శుభప్రదమైన కాలం నడుస్తూ ఉంది. పెద్దల ప్రశంసలను మీరు అందుకుంటారు. ఆధ్యాత్మిక సాధనకు అనువైన సమయం. మిత్రుల అండదండలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం లభిస్తుంది. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.